హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. రైతుల ఖాతాలలోకి రైతు భరోసా అనగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరి ఖాతాలలోకి కూడా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే ప్రకటించింది. అందులో భాగంగానే మనం ఈ వీడియోలో ఎవరెవరికి డబ్బులు అనేది పడబోతున్నాయి, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలలోకి రాబోతున్నాయి, అలాగే దానితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తారా ఇవ్వరా, ఈ విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు రెండు లక్షల మందికి పైగా రైతులను అనర్హులుగా గుర్తించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో నుంచి తొలగించడం జరిగింది. సో కాబట్టి మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే వీడియోని చూడండి. మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావో క్లారిటీగా మీకైతే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గత ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే పంపిణీ చేసేది. అందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేలు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందలు. టోటల్గా కలుపుకుంటే మనకు మొత్తం మీద రైతులకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలని విడతల వారీగా మొత్తంగా ఐదు విడతలుగా పంపిణీ చేసేది. అందులో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో ఇవ్వగా, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలని మనకు రెండు విడతల్లో విడుదల చేసేది. అందులో తొలి విడత కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి ఏడు వేల ఐదు వందల్లో మే నెలలోనే మనకు ఐదు వేల ఐదు వందలు జమ చేయగా, ఇక మిగిలినటువంటి రెండు వేల రూపాయలని నవంబర్ నెలలో జమ చేసేది. సో ఈ విధంగా గతంలో మనకు ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అమలు చేసేవారు. అయితే ఎన్నికల హామీలలో భాగంగా కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో అయితే ప్రకటించినప్పుడు మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మేము అధికారంలోకి వస్తే డైరెక్ట్గా మేము పదమూడు వేల ఐదు వందల రూపాయలని కాస్త ఇరవై వేల రూపాయలకైతే పెంచుతాము. పెంచినటువంటి డబ్బులన్నీ కూడా మేము అధికారం చేపట్టినటువంటి రెండు వందల రోజుల్లోనే మేమైతే మేము ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు సో వాళ్ళంతా కూడా అప్పట్లో చెప్పడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనకు బేసిక్గా మే నెలలోనే ఎవ్రీ మే నెలలో మనకు రైతు భరోసా పెట్టుబడి సాయం కింద తొలి విడత కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వం విడుదల చేసేది కదా. ఇప్పుడు రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో వర్షాలు పడుతున్నాయి, పంటలు అనేటివి స్టార్ట్ చేయబోతున్నారు. సో మనకు ఈ యొక్క క్రాప్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట విత్తనాలు వేసుకోవడానికి.
పొలాలన్నింటినీ కూడా దున్నుకోవడం, సో ఇట్లాంటి వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి ఈ టైంలో రైతులకి ఇస్తే ఎంతైనా సరే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడిప్పుడే మనకు ఉత్తర్వులు జారీ చేసింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంగా మనకు పేరు కూడా అయితే మార్చడం జరిగింది. అయితే మనకు మొట్టమొదటగా కౌలు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కౌలు రైతుకు సంబంధించి మనకు సిసిఆర్సి కార్డ్స్ అంటే మనకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనమాట. సో ఈ యొక్క క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనేది మనకు కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇస్తారనమాట. సో ఆ యొక్క కార్డు పొందేదానికి ఎవరైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ రైతులు సొంత భూమి లేకుండా వేరే వారి భూమిలో ఏవైనా పంటలు పండిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఆ భూ యజమాని పాసు పుస్తకం, ఎగ్జాంపుల్ పర్పస్ మీరు ఒక నాలుగు ఎకరాలు కానీ ఒక రెండు మూడు ఎకరాలు కానీ మీరు కౌలు గనక చేస్తున్నట్లయితే ఆ సొంత భూమి ఎవరిదైతే ఉందో సో ఆ యొక్క వ్యక్తికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం అయితే మీరు అడిగి తీసుకోవాలి. భూ యజమానిదారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు తీసుకోవాలి. కౌలుదారుని యొక్క ఆధార్ కార్డు అంటే మీ ఆధార్ కార్డు కూడా తీసుకోవాలి. కౌలుదారు యొక్క బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ అయితే మీరు తీసుకోవాలి. సో ఇవన్నీ తీసుకొని పది రూపాయల రెవెన్యూ బాండ్ పేపర్ మీద పదకొండు నెలలకు గాను ఒప్పందం రాసుకుని మీ పంచాయతీ విఆర్ఓ గారి దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి కౌలు కార్డు మనం మంజూరైతే చేస్తారు. సో ఇవన్నీ మనం డాక్యుమెంట్స్ అన్నీ కనుక ఇప్పుడు నేను చెప్పాను కదా. సో భూ యజమానిదారుని ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, సో కౌలుదారుడు యొక్క పట్టాదారు పాస్బుక్ అతనికి ఉండదు కాబట్టి ఆధార్ కార్డు, అతని యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్బుక్. సో ఇవి మనం ఇచ్చి మనం ఎక్కడ అప్లై చేసుకోవాలా, సచివాలయంలో ఉన్నటువంటి పంచాయతీ దగ్గర మనకు విఆర్ఓ ఉంటారు కదా, సో విఆర్ఓ దగ్గర ఇచ్చి అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క కార్డు ఇస్తారు. ఈ కార్డు ఇష్యూ చేసేది విఆర్ఓ మాత్రమే అయితే చేస్తారనమాట. సో ఇంకా మిగతా వాళ్ళు ఎవరు చేయరు. విఆర్ఓ అంటే మనకు వెరిఫై చేస్తారు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కాబట్టి. సో ఆయన అయితే మనకి ఇస్తారు. తర్వాత కార్డుని తీసుకొని గ్రామ రైతు సేవా కేంద్రాలలో ఉండే వ్యవసాయ సహాయకులకు ఒక కాపీ అందించాలి. అంటే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో పక్కనే మనకు రైతు భరోసా కేంద్రాలు అయితే గతంలో ఉండేటివి. సో గతంలో మనకున్నటువంటి ఆ యొక్క రైతు భరోసా కేంద్రాలని ఇప్పుడున్నటువంటి మనకు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం చేసిందంటే పేరైతే మార్చేసింది అనమాట. పేరు మార్చేసి ఏం చెప్పిందంటే దానికి రైతు సేవా కేంద్రంగా మార్చింది. అప్పట్లో మనకు రైతు భరోసా కేంద్రంగా ఉండేది, ఇప్పుడు రైతు సేవా కేంద్రంగా ఉంది. అక్కడిస్తే మీరు మీకు యొక్క అన్నదాత సుఖీభవ అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీకు విడుదల చేసినప్పుడు నేరుగా మీ ఖాతాల్లోకి అయితే వాళ్ళు వేసేస్తారనమాట. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట కౌలు రైతులకు సంబంధించి. అయితే సొంత భూమి కలిగినటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ అనగా రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయి అనే దానికి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో యొక్క ఆ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే ఏపీలో రైతులకు శుభవార్త. పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి ఇరవై వేలు అందించేందుకు ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. ఇందుకు గాను ప్రత్యేక పోర్టల్ను కూడా అందుబాటులోకి తీసుకురానుంది. అందులో వివరాలు పొందుపరిస్తే సాగు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఎన్నికల హామీల్లో భాగంగా సాగు పెట్టుబడి సాయాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై వేలకు పెంచుతామని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ సాయం పేరట అందిస్తామని గతంలో ఆయన ప్రకటించారు. అన్నట్లుగానే ఇప్పుడు కూడా పేరు మార్చి మనకు ఈ యొక్క పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరట పెట్టుబడి సాయాన్ని అందించింది మన యొక్క గత ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించగా కేంద్ర ప్రభుత్వం వాటాగా ఆరు వేల రూపాయలు అందించారు. ఇవి మనకు విడతల వారీగా అందిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మనకు ఆ డబ్బులంతా కూడా ఇరవై వేలకు పెంచడం జరిగింది. అందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు కాగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు. సో మొత్తంగా చూసుకుంటే పద్నాలుగు ప్లస్ ఒక ఆరు మొత్తంగా మనకు ఇరవై వేల రూపాయలు అయితే బెనిఫిట్ చేకూరబోతుంది. అయితే ఈ యొక్క ఇరవై వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం మాత్రం మూడు విడతల్లో అయితే ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున వేస్తుంది. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మనకు రెండు విడతల్లో అయితే వేయబోతుంది అనమాట. సో తొలి విడత కింద మనకు ఎంత డబ్బులు పడుతుందంటే మన ఖాతాల్లోకి డైరెక్ట్గా ఏడు వేల రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో ఏడు వేల రూపాయల తొలి విడత కింద మనకు ఈ యొక్క మరో నాలుగైదు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలన్నీ కూడా ఖరారు చేసి అర్హుల లిస్టులు అయితే విడుదల చేస్తారండి. అర్హుల లిస్టులు విడుదల చేసిన వెంటనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క ఇరవై వేల రూపాయల్లో తొలి విడత కింద ఏడు వేల రూపాయలు విడుదల చేస్తారు కదా. ఆల్రెడీ మనకు కేంద్ర ప్రభుత్వం వాటా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద మనకు పదిహేడు విడత కింద రెండు వేల రూపాయలు మనకు ఆ గత నెలలోనే వారణాసిలో నారా మనకు ఈయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే కంప్యూటర్లో బటన్ విడుదల చేశారు. ఇక మిగిలినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా కోసం అయితే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది మనకు మరో నాలుగైదు రోజుల్లో అయితే అందరి ఖాతాలో కూడా పడబోతుంది. ఫ్రెండ్స్, ఇదండి మనకు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. అర్హుల లిస్టులు కూడా ఒకసారి వచ్చున్నాయి, చెక్ చేసుకోండి. అయితే ఇవి తాత్కాలిక అర్హుల లిస్టు, ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది వచ్చిన వెంటనే కూడా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి మీరు పొందాలంటే, అంటే ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసినా, లేక ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్స్ అనేది మార్చినా నేను మీకు ఖచ్చితంగా చేసి తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.